హాయ్ గాయ్స్, కొంచెం వర్షం తగ్గిందని నేను అన్న కలిసి అయితే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్కి అయితే పోయినుంటిమి. మధ్య మధ్యలో ఎన్నో ఆటంకాలు అయితే ఎదురైనుండే, వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నా అందులో నుంచి అయితే మేమైతే పోయినాము. అయితే మధ్యలో ఇంకొక ఆటంకం అయితే ఎదురైంది. అక్కడ రోడ్ క్లోజ్ అని ట్రాక్టర్ అయితే పెట్టేసిర్రు. మళ్ళీ ఇంకో రూట్ ఉంటుంది, అక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది.
ఎట్లా పెట్టు బ్యాంక్ పది నిమిషాలు.
బీచారా, వెల్మల్, బొప్పారం అట్లా పోతున్నాం. రోడ్డుకు రెండు వైపులా ఎటు చూసినా కానీ మొత్తం వాటర్తో అయితే నిండిపోయింది. వ్యూ అయితే చాలా బాగుండే. ఓ S R S P,
Hi.
how are you bro? Thank you bro, thank you నన్ను బయటకు తీసుకొచ్చినందుకు. ఇట్లా అక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కువైందని ఇప్పుడైతే మమ్మల్ని కిందనే బైక్ పెట్టి నడుచుకుంటూ పోమంటారు ప్రాజెక్ట్ మీదకి. మేమైతే నడుచుకుంటూ అయితే పైకి వెళ్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే ప్రాజెక్ట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుండే. ఇక్కడ కూర్చొని మంచిగా ఫోటోలు దిగుకొని అన్న నేనైతే అక్కడ నుంచి మళ్ళీ ప్రాజెక్ట్ గేట్ల దగ్గరికి అయితే పోయినుంటుంది. జనాలు అయితే బాగానే ఉన్నారు. వీళ్ళ వల్లనే నేనైతే బైక్ అయితే పైకి తీసుకురాలేకపోయినా.